అనుకున్న సమయానికి గృహప్రవేశం అయితే అయింది ఫ్రెండ్స్. Hi friends. తమాషా ఏంటంటే ఫ్రెండ్స్, పూజ టైంలో కరెంటు లేదు, ప్లస్ వర్షం జోరున. అబ్బా, చిన్న ప్రాబ్లం కాదు ఫ్రెండ్స్. పూజలు మొత్తం పూర్తయినాయి. రాత్రి ఒంటరిగా ఈ గృహప్రవేశమైన ఇంట్లో నేను ఉండిపోయాను. బయట వర్షం, కరెంటు కూడా పోయింది. సగం రాత్రి కరెంట్ వచ్చింది. ఇల్లంతా నవధాన్యాలు చల్లుతారు కాబట్టి ఇలా ఉంటుంది. టెంకాయలు అయినా కొట్టేశారు. గుమ్మడికాయలు, గుమ్మడికాయలు కూడా కొట్టారు. గుమ్మడికాయ కూడా కట్టారు. ఇప్పుడు ఉదయం అంటే ఈరోజు భోజనాలు, అందుకే టెంట్ వేయించాము. నైట్ టెంట్ బాగా తడిసిపోయింది, అయినా కూడా భోజనాలు అయితే పెట్టాలి. ఇల్లంతా క్లీన్ అయ్యాక మళ్ళీ ఫో ఈ వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇల్లంతా క్లీన్ అయ్యాక మళ్ళీ వీడియో తీస్తాను. అప్పుడు భోజనాలు ఎన్ని నడుస్తాయి, భోజనాలు నడిచేటప్పుడు కూడా వీడియోలు తీస్తాను. అంతా కలిపి ఒక వీడియోగా పెడతాను ఫ్రెండ్స్. బాయ్.